Breaking news చూస్తున్న మియాపూర్ యువతి అత్యాచారం కేసులో జేఎస్ఆర్ యాజమాన్యం పెద్ద ట్విస్ట్ ఇచ్చింది. నిందితులు తమ ఉద్యోగులే కాదని కంపెనీ ప్రతినిధులు తేల్చి చెప్పారు. ఈ మేరకు ఓ ప్రెస్ నోట్ విడుదల చేశారు. వారితో తమకు ఎలాంటి సంబంధం లేదని చేతులెత్తేశారు. ఆ ఇద్దరు కేవలం సేల్స్ సంస్థలకు చెందిన ఏజెంట్లు మాత్రమేనని అంటున్నారు.
ఆమె మా దగ్గర జాయిన్ కానప్పుడు ఎంప్లాయీగా ఎలా
సార్,
ఎవరు రిక్రూట్ చేశారు ఆమె?
గుర్తిస్తాం సార్?
ఎవరు రిక్రూట్ చేశారు
జనార్దన్ రెడ్డి సంగారెడ్డి ఏమైతే
ఎవరు
ఆమెను? ఎవరు రిక్రూట్ చేసినారు?
అంటే జనార్దన్ రిక్రూట్ చేశారంట, నాకు అది తెలియదు.
జనార్దన్ జనార్దన్ సంగారెడ్డి
జనార్దన్ గుర్తు.
జనార్దన్ సంగారెడ్డి ఎవరికి?
ఓకే, ఆ రోజు వచ్చింది ఫస్ట్ సారి సార్, అంత మాట కూడా మాట్లాడలేదు. ఎందుకంటే సండే రోజు సైట్ విజిట్లు ఉంటాయి కాబట్టి మనం సైట్ విజిట్లో బిజీ ఉంటాము సార్, ఎవరిని అంత పట్టించుకోము. వేరే రోజు వస్తే మనం క్యాబిన్లో కూర్చుండి వాళ్ళను బయోడేటా మొత్తం అడుగుతాం, వాళ్ళు ఎక్కడి నుండి వచ్చారు, ఏంటి, వాళ్ళ పేరెంట్స్ ఇష్టంతో వస్తున్నారా లేక వాళ్ళు సింగిల్గా వస్తున్నారా, మీకు మార్కెటింగ్ ఏమన్నా స్కిల్స్ ఉన్నాయా, ఇంతకుముందు ఎక్కడైనా చేశారా, ఐడి ప్రూఫ్స్ కానీ అన్నీ అవసరం కదా సార్. ఎవరిని పడితే వాళ్ళని అయితే మేము జాయిన్ చేసుకోం కదా సార్. మా ఇంత పెద్ద సంస్థ ఉన్నప్పుడు దీనికి ఒక
ఆమె ఎవరు రిఫరెన్స్తో వచ్చిందో మీకేమైనా తెలుసా?
నాకు ఐడియా లేదు సార్.
ఇప్పుడు జనార్దన్ ఆయన గురించి, సంజీవ్ రెడ్డి వాళ్ళ గురించి
సరే, ఆ విషయం
సంగారెడ్డి
చెప్పండి, సంగారెడ్డి వాళ్ళ గురించి చెప్పండి.
అంటే సంగారెడ్డి గారు 2 ఇయర్స్ నుండి చేస్తున్నారు, వస్తారు, ఎప్పుడన్నా బుకింగ్లు ఉంటే వస్తారు, చేసుకుంటారు, వెళ్ళిపోతారు.
వాళ్ళు మీ ఎంప్లాయీస్ గుర్తిస్తారా మీరు? వాళ్ళు Sangareddy
associate freelance
Associate sir,
అదే ఎంప్లాయీ కదా, అసోసియేట్ అంటే
అసోసియేట్
అసోసియేట్ ఎంప్లాయీ కదా madam,
associate
అదే
వాళ్ళు మీ
వస్తాడు, బుకింగ్
ఫ్రీలాన్స్
కంపెనీ ట్యాగ్ లైన్ వేసుకుంటారు
చేసుకుంటాడు.
మీ ఎంప్లాయీ కదా.
కదా.
సార్. ఒకటి ఏంటంటే వాళ్ళు
అసోసియేటా కాదా? మీ అసోసియేట్ అన్నా మీ
లేదు లేదు, ఆయన మాట్లాడు.
ఒక ఇప్పుడు మా సంస్థ కోసం పనిచేస్తున్నారంటే సార్.
ఎంప్లాయీ కదా మేడం. అంటే విషయం వచ్చింది కాబట్టి మీరు ఎంప్లాయీ కాకుండా పోతున్నారా, లేకపోతే మీ ఎంప్లాయీ విషయం బయటకు వచ్చింది కాబట్టి
అవు సార్, మీరు అడగొచ్చు సార్, మీరు ఏదన్నా అడగండి. ఇప్పుడు విషయం వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ వాళ్ళది బయటకు వెళ్ళిన తర్వాత ఏముంటుందో మనకేం తెలుస్తుంది సార్. ఇప్పుడు బావి లోతు చెప్పగలుగుతాము, మనిషి లోతు చెప్పలేం కదా సార్. బావి లోతు చెరువు లోతు చెప్పగలుగుతాం, మనిషి లోతు ఎలా చెప్పగలుగుతాం సార్? ఇప్పుడు
అంటే ఇదంటే బయటపడ్డది, బయటపడని చాలా ఉన్నాయి అంటారు, మరి నిజమేనా అది?
నాకు తెలియదు సార్ అది, ఎందుకనంటే
మీరు ఒక లేడీ బాస్ మీరే అందరు ఎంప్లాయీస్ అందరు నేనే బాస్ అని చెప్తున్నారు. లేడీ బాస్, లేడీస్ అందరు మా లేడీస్ మీద అందరు మేమే అని చెప్తున్నారు.
ఎవరు బాస్ అన్నది ఎవరు లేరు సార్ ఇక్కడ. నేను ఎందుకు సార్ అలా కన్ఫ్యూజన్ చేస్తారు సార్?
ఓకే సార్, చెప్పండి
మేమేం కన్ఫ్యూజ్ చేయట్లేదు మేడం, మీరు
మీరు
చెప్పండి, పర్లేదు.
చెప్పాల్సింది.
కన్ఫ్యూజన్ చేస్తున్నారు సార్.
దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మా ప్రతినిధి సుజాత లైవ్ ద్వారా అందిస్తారు. సుజాత, చెప్పండి, మియాపూర్ యువతి అత్యాచారం ఘటనకు సంబంధించి జేఎస్ఆర్ గ్రూప్ అయితే స్పందించింది. మాకు ఎలాంటి సంబంధం లేదు, వాళ్ళు మా ఎంప్లాయీసే కాదు అంటూ కూడా వాళ్ళు సమాధానం ఇచ్చారు. ఏంటి అసలు ఏం జరుగుతుంది, ఓవరాల్ గా డీటెయిల్స్ ఎలా ఉన్నాయి దీనికి సంబంధించి?
ఏదైతే మియాపూర్లో జేఎస్ఆర్ కంపెనీకి ఏజెంట్గా పనిచేస్తున్నటువంటి మహిళపై అత్యాచారం చేశారో, అయితే ఇప్పటివరకు వచ్చినటువంటి కథనాల ప్రకారం జేఎస్ఆర్ కంపెనీలో అమ్మాయి జాబ్ చేస్తున్నారని చెప్తున్నారు. కానీ దీనికి ఇక్కడ జేఎస్ఆర్ కంపెనీ ఎండి అయినటువంటి నారాయణ స్పందించి తనకి కంపెనీకి ఎలాంటి సంబంధం లేదు, ఏజెన్సీ రూపంలో, ఎందుకంటే ఏదైనా ఒక వెంచర్ వేసినప్పుడు ఒక టీం ఉంటుంది, వాళ్ళు వచ్చి మీ వెంచర్లో ఉన్నటువంటి ఫ్లాట్స్ అన్నిటినీ అమ్ముతాము అని చెప్పేసి ఇక్కడికి వస్తారు. వాళ్ళకి ఎలాంటి శాలరీస్ కూడా మేము పే చేయము. మా కంపెనీతో పాటు ఇతర వెంచర్స్ ఏవైతే ఉంటాయో అన్ని వెంచర్స్లోనూ వాళ్ళు ఫ్రీలాన్సర్గా, అంటే ఏదైతే ఫ్లాట్ అమ్ముతారో అమ్మినప్పుడు కమిషన్ బేస్ మాత్రమే తీసుకుంటారు, వాళ్ళకి మాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పేసి చాలా క్లారిటీ ఇచ్చారు. ఈ విషయానికి సంబంధించి అటు మియాపూర్ పోలీసులు కూడా నిన్న వాళ్ళిద్దరిని ఎవరినైతే అదుపులోకి తీసుకున్నారో స్వయాన వాళ్ళు కూడా మేము అమ్మాయిని అత్యాచారం చేశాము అని చెప్పేసి స్వయానే వాళ్ళు లొంగిపోవడంతో పోలీసులు అయితే వాళ్ళిద్దరిని ప్రస్తుతం రిమాండ్కి తరలించారు. అసలుకి వీళ్ళు ఇంతకు ముందు గతంలో ఎక్కడెక్కడ పనిచేశారు, ఇప్పుడు ఎవరి దగ్గర పనిచేస్తున్నారు అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పుడు అత్యాచారానికి గురైనటువంటి అమ్మాయి జనార్దన్ రెడ్డి, అదేవిధంగా సంగారెడ్డి, ఎవరైతే సరిత అని ఉన్నారో సరిత, వీళ్ళందరూ కూడా ఒక టీం. మొన్నటి వరకు సరిత, జనార్దన్ రెడ్డి, సంగారెడ్డి మాత్రమే ఒక టీమ్గా పనిచేస్తున్నారు. అయితే కొత్తగా అమ్మాయి జాబ్స్ కోసం వెతుకుతున్నటువంటి సమయంలో సంగారెడ్డిని అదేవిధంగా జనార్దన్ రెడ్డిని అప్రోచ్ అయినప్పుడు ఇలా రియల్ ఎస్టేట్ కంపెనీకి సంబంధించి వెంచర్స్ వేసినప్పుడు ఫ్లాట్స్ని కానీ అమ్మితే సేల్స్లో మనం పనిచేస్తే మనకి కమిషన్ వస్తుంది, ఉద్యోగం చేస్తే వచ్చే జీతానికంటే కూడా ఎక్కువగా వస్తుంది అని చెప్పేసి ఆ అమ్మాయిని మెల్లగా ఈ ట్రాప్లో దింపిన తరువాత ఆ అమ్మాయిని అక్కడ భువనగిరికి తీసుకెళ్లడం, తర్వాత యాదాద్రి దగ్గరికి సంబంధించినటువంటి వెంచర్స్ని చూపించడం. ఎందుకంటే ఆ అమ్మాయి కంపెనీకి పనిచేయబట్టి 15 నుంచి 18 రోజులు మాత్రమే అవుతుంది అని చెప్పేసి ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. తను డైరెక్ట్గా కూడా అటు ఎండీకి కావచ్చు, లేకపోతే ఇక్కడ పనిచేసే మేనేజర్స్కి కావచ్చు, శాలరీ తీసుకుంటున్నటువంటి ఎవరికి కూడా తనతో పరిచయాలు ఉండవంట. కేవలం ఏదైనా వెంచర్ వేసినప్పుడు మాత్రమే, ఆ వెంచర్ అమ్మేటప్పుడు ఉన్నటువంటి క్లయింట్ని తీసుకొచ్చినప్పుడు మాత్రమే, ఏజెంట్లు తీసుకొచ్చినప్పుడు మాత్రమే వీళ్ళకి సంబంధాలు ఉంటాయని చెప్పేసి వీళ్ళు చెప్తున్నటువంటి వర్షన్. అటు ఇప్పటికే ఆ అమ్మాయికి సంబంధించినటువంటి జరిగిన ఘటన గురించి అటు వాళ్ళ తల్లిదండ్రులకు కానీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికి కూడా బయటికి వెళ్ళలేదు, ఎవరికి కూడా చెప్పుకోలేని పరిస్థితి ఉంది. నిన్న పోలీసులు దాదాపు రాత్రి 9:30 గంటల వరకు కూడా ఆ అమ్మాయికి జరిగినటువంటి విషయాన్ని మొత్తం కూడా స్టేట్మెంట్ రూపంలో రికార్డ్ చేశారు. ఎందుకంటే మొదట అటు ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకువెళ్ళి అన్ని రకాల వైద్య పరీక్షలు చేసి ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత అమ్మాయి స్టేట్మెంట్ని కూడా రికార్డ్ చేశారు. ఎందుకంటే ఆ అమ్మాయి అటు ఈ అఘాయిత్యం జరిగినప్పుడు కనీసము అటు ఈ ఏజెంట్గా పనిచేస్తున్నటువంటి సరిత కింద పనిచేస్తుంది కాబట్టి తను కూడా కనీసం అక్కడికి వచ్చి ఆ యువతకి సానుభూతిగా అంటే నేను ఉన్నాను అని భరోసా కల్పించడం కానీ, లేకపోతే ఈ ఘటన జరిగింది బాధాకరం అని కానీ ఎవరు కూడా తనకి సపోర్టెడ్గా ఎవరూ రాలేదు. అటు కంపెనీ యాజమాన్యం కావచ్చు, లేదు అని అంటే అక్కడ పనిచేసేటువంటి వ్యక్తులు కావచ్చు, ఎవరు కూడా రాలేదు. ఎందుకంటే ఇక్కడ ఎంప్లాయ్ కాదు కాబట్టి మేము ఎవరు కూడా అసలు ఎవరు ఏంటి అని తెలియదు కాబట్టి మా కంపెనీని బ్లేమ్ చేస్తున్నారు, మాకు సంబంధం లేదు అని చెప్పేసి అటు స్టేట్మెంట్ని చాలా క్లియర్గా కూడా అటు ఈ సంస్థకు సంబంధించినటువంటి ఎండీ ఇచ్చారు. పోలీసులు కూడా అటు జనార్దన్ రెడ్డి కావచ్చు, సంగారెడ్డి వీళ్ళిద్దరిని కూడా అదుపులోకి తీసుకున్న తర్వాత వాళ్ళని కూడా మీరు ఎక్కడెక్కడ పనిచేశారు, ఏమేం చేశారు అని చెప్పేసి చాలా క్లియర్గా అడిగారు. గతం నుంచి వాళ్ళిద్దరూ సంగారెడ్డి కావచ్చు, జనార్దన్ రెడ్డి, సరిత గత కొన్ని సంవత్సరాల నుంచి కంపెనీతో పాటు కొన్ని రియల్ ఎస్టేట్ కంపెనీలకు కూడా పనిచేస్తున్నారు. ఆ ఎక్కడా కూడా ఇలాంటి ఘటనలు జరగలేదు అని చెప్పేసి సరిత నిన్న మీడియా ముందు కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు జరిగినటువంటి ఘటనకి సంబంధించి ఇలా జరుగుతుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, వాళ్ళ బిహేవియర్ కూడా ఇలా ఉండదు అని చెప్పేసి తన వర్షన్ చెప్తున్నారు. కానీ ఆ అమ్మాయి వర్షన్ మాత్రం పూర్తిగా కంప్లీట్గా trap చేసే నన్ను ఈ విధంగా చేశారు అని చెప్పేసి.
Right
ఎందుకంటే కంపెనీ వాళ్ళు కూడా ఎవరు కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడడానికి ఇష్టపడట్లేదు. అటు ఆ యువతి కూడా బయటికి వచ్చి మాట్లాడడానికి అయితే మాత్రము ఎలాంటి విధంగా ముందుకొచ్చి మాట్లాడడానికి ఇష్టపడినటువంటి పరిస్థితి ఉంది. Prasanna.
Thank you Sujatha.